నమస్కారం, విఆర్ న్యూస్ కి స్వాగతం.
మండలంలో ఐకేపీ కొనుగోలు కేంద్రంలో ఈ పరిస్థితి దాపురించింది. ప్రభుత్వమే తమ కుటుంబాలను ఆదుకోవాలని రైతులు మొరపెట్టుకుంటున్నారు. మర్కుక్లో ధాన్యం కొనుగోళ్ల కోసమని ప్రభుత్వం ఐకేపీ ద్వారా కేంద్రాన్ని ప్రారంభించింది. పరిసర గ్రామాల రైతన్నలు సాగు చేసిన ధాన్యాన్ని అమ్మడం కోసం ఐకేపీ కొనుగోలు కేంద్రానికి తీసుకుని వచ్చారు. ధాన్యం తెచ్చి పది రోజులు గడుస్తున్నా ఎండలేదని అధికారులు నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. కనీసం వర్షం వస్తే తడవకుండా ఉండేందుకు కవర్లు కూడా ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని రైతులు వాపోతున్నారు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఆరుగాలం శ్రమించిన ధాన్యం తడిసి వరి గింజలు మొలకెత్తాయని రైతులు లబోదిబోమంటున్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
వారం పది రోజులు అవుతుంది మేకలు వచ్చి, ఇంకా వడ్లు కొంటలేరు, లోడ్ వేస్తలేరు. ఎంత చెప్పినా కానీ వాళ్ళు ఇప్పుడు ఇప్పటికీ ఐదు లారీలు పోయినాయి, అయినా నా వడ్లు ఇన్నే ఉన్నాయి. వడ్లు అన్నీ మొలకలు వచ్చినాయి, మొత్తం నాశనం అయిపోయినాయి నా పంట. వాళ్ళు కొంటారా కొనరా మరి వాళ్ళు ఎంఆర్ఓ గారికి మరి రైతు ఆ మేడంకు విజ్ఞప్తి చెప్తున్నా, దయచేసి.